కాలభైరవలహరి. శ్రీ దత్తస్వామి ప్రదర్శించిన కొన్ని ఇతర మహిమలు. ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల రెండవ తేదీన శ్రీ దత్తస్వామి ప్రదర్శించిన మహిమ. శ్రీ దత్తస్వామి మంగళగిరిలో నివసించు శ్రీమతి సీతమ్మ గారింటికి వెళ్ళారు. ఆ రోజు శ్రీమతి సీతమ్మ గారి కోడలు శ్రీమతి భావన గారు తీవ్రమైన తలనొప్పితో బాధపడుచూ ఆ నొప్పి భరించలేక గట్టిగా రోదిస్తున్నారు. ఆమెకు ఎన్ని ఔషధములు వాడినను తలనొప్పి కొంచెము కూడా నయము కాలేదు. శ్రీమతి భావన వెంటనే శ్రీ దత్తస్వామి వారికి పాదాభివందనము చేసి ఈ నొప్పి నుండి నివారణను కల్పించమని అభ్యర్థించినది. శ్రీ దత్తస్వామి ఆమె నుదుటిపై తమ అమృత హస్తమును ఉంచినారు. ఆశ్చర్యకరముగా ఆమె తలనొప్పి పూర్తిగా మాయమైపోయినది. వారి ఇంటి హాల్లో జరిగిన ఈ విషయమును గమనించక తమ కోడలి తలనొప్పి నివారణకు సొంఠిని సాధారణముగా తలనొప్పి నివారణకు ఉపయోగించు ఔషధమును అరగదీసి ఆమె నుదుటిపై వ్రాయుటకు శ్రీమతి సీతమ్మ గారు వంటగదిలో తయారు చేస్తున్నారు. అప్పుడు శ్రీమతి భావన ఆనందముతో శ్రీమతి సీతమ్మ గారితో, ఇక ఆ ఔషధముతో పనిలేదు, నా తలనొప్పి పూర్తిగా మాయమైపోయినది అని బిగ్గరగా చెప్పినారు. అప్పుడు ఆ ఔషధము తమ శిరోవేదనకు అవసరము అని శ్రీమతి సీతమ్మ గారిని తయారు చేయమని శ్రీ దత్తస్వామి చెప్పినారు. మరి ఒక మహిమ. రెండు పది రెండు వేల రెండవ తేదీన శ్రీ దత్తస్వామి ప్రదర్శించిన మహిమ. వర్షాకాలము ప్రారంభమైన తరువాత కూడా రెండు నెలల వరకు వర్షాభావ పరిస్థితులు నెలకొని ఉండుట వలన భక్తుల ప్రార్థన మేరకు శ్రీ దత్తస్వామి శివునిపై ఒక సంస్కృత భజనను రచించి గానము చేసినారు. ఆ భజన గానము చేయుట ముగిసిన వెంటనే వర్షము ప్రారంభమైనది. అప్పటి నుండి కొన్ని నెలల వరకు ఆ వర్షములు కొనసాగినాయి. భక్తులు నిరంతరముగా ఆహ్లాదవంతమైన వాతావరణమును అనుభవించగలిగినందులకు శ్రీ దత్తస్వామికి ధన్యవాదములు తెలియచేసినారు. మరి ఒక మహిమ. తొమ్మిది పది రెండు వేల రెండవ తేదీన శ్రీ దత్తస్వామి ప్రదర్శించిన మహిమ.
శ్రీ దత్తస్వామికి గొప్ప భక్తులైన శ్రీమతి పద్మగారు వారి కుటుంబ సభ్యులతో పూరీ జగన్నాథుని దర్శనము కొరకు పూరీ యాత్రకు వెళ్ళినారు. అక్కడ దర్శనమునకు క్యూ మార్గములో నిలుచుని ఉన్న పెద్ద జనసందోహమును చూసి వారి కుమార్తె చాలా భయపడినది. అప్పుడు ఆ జనసందోహములో శ్రీ దత్తస్వామి ఆ శిశువుకు ఎదురుగా దర్శనమిచ్చి, నీవు భయపడవలసిన అవసరము లేదు అని చెప్పినారు. ఆ శిశువు తన తల్లిదండ్రులతో శ్రీ దత్తస్వామి ఇక్కడ నాకు కనిపించినారని, చాలాసార్లు నాతో ఆడుకున్నారని చెప్పినది. మరి ఒక మహిమ. పన్నెండు పది రెండు వేల రెండవ తేదీన శ్రీ దత్తస్వామి ప్రదర్శించిన మహిమ. శ్రీ సిబికే మూర్తి గారి మూడవ అంతస్తులో సాయంత్ర సమయములో శ్రీ దత్తస్వామి వారి భక్తులందరూ కలిసి సత్సంగమును నిర్వహించినారు. ఆనాటి సత్సంగమునకు శ్రీ దత్తస్వామి రాలేదు. శ్రీ దత్తస్వామి వారి భక్తులలో ఆనాటి సత్సంగములో శ్రీమతి సుమతి గారు కూడా పాల్గొనలేదు. శ్రీ సిబికే మూర్తి గారి మనవడు జరుగుతున్న సత్సంగమును చూసి క్రిందకు వచ్చి శ్రీ దత్తస్వామి సత్సంగములో ఉన్నారని, శ్రీమతి సుమతి గారితో సహా భక్తులందరూ శ్రీ దత్తస్వామి దగ్గర కూర్చున్నారని వారి తండ్రి గారితో చెప్పినారు. సత్సంగము ముగిసిన తర్వాత గ్రౌండ్ ఫ్లోర్లో నిలబడి ఉన్న శ్రీ సిబికే మూర్తి గారి కుమారుడు శ్రీ భాస్కర్ గారు మెట్ల మీద నుంచి దిగి వస్తున్న శ్రీమతి సుమతి గారిని చూసినారు. ఇతర భక్తులందరూ ఈరోజు శ్రీమతి సుమతి గారు సత్సంగమునకు రాలేదు అని చెప్పినారు. శ్రీ భాస్కర్ గారు విచారించగా ఆ సమయములో శ్రీమతి సుమతి గారు అత్యవసరమైన పని నిమిత్తము వారింట్లోనే ఉన్నారని, అందువలన ఆమె సత్సంగములో పాల్గొనలేదని శ్రీ భాస్కర్ గారు తెలుసుకున్నారు. శ్రీ దత్తస్వామి కూడా వారి స్వగ్రామమైన నరసరావుపేటలో ఉన్న కారణముగా ఆనాటి సత్సంగములో పాల్గొనలేదని తెలుసుకుని ఆశ్చర్యచకితులైనారు. మరి ఒక మహిమ. పదిహేను పది రెండు వేల రెండవ తేదీన శ్రీ దత్తస్వామి ప్రదర్శించిన మహిమ. శ్రీ పివిఎన్ఎం శర్మ గారు పన్వేల్లో ఉన్న దుర్గామాత ఆలయమును దర్శించుటకు ముంబై వెళ్ళినారు. ఆ ఆలయములో శ్రీ శర్మగారు ఈశ్వరునితో గౌరీదేవి వివాహ వేడుకను వర్ణిస్తూ శ్రీ దత్తస్వామిచే రచించబడిన గౌరీ కళ్యాణ వైభవమే అను భజనను గానము చేసినారు. అట్లు గానము చేసిన వెంటనే శ్రీ శర్మగారు బలమైన అద్భుతమైన సువాసనను అనుభవించినారు. ఆ సువాసన సాంద్రత ఎంత ఎక్కువగా ఉన్నదంటే ఆ సువాసన వలన శ్రీ శర్మగారికి స్పృహ కోల్పోయి అపస్మారక స్థితిలోనికి వెళ్ళినంత పని అయినది. మరి ఒక మహిమ పదహారు పది రెండు వేల రెండవ తేదీన శ్రీ దత్తస్వామి ప్రదర్శించిన మహిమ. శ్రీమతి మాలతి గారు శ్రీ దత్తస్వామికి గొప్ప భక్తురాలు. ఈరోజు ఆమె తమ తండ్రి మరియు ఇద్దరు కుమారులతో కలిసి రాత్రి ఎనిమిది గంటలకు తిరుమల ఎక్స్ప్రెస్ రైల్లో ప్రయాణించవలసి ఉన్నది. ఒక కుమారుడు రైల్లోకి ఎక్కగానే రైలు ప్లాట్ఫాంపై వేగముగా కదలటం ప్రారంభించినది. శ్రీమతి మాలతి గారి తండ్రి గారు రైలు డోరు వద్ద గల కడ్డీని పట్టుకుని వేగముగా రైలుతో పాటు పరిగెడుతున్నారు. శ్రీమతి మాలతి గారు తమ రెండవ కుమారునితో పాటు పరిగెత్తుతూ రైలు వేగము కారణముగా తాము రైలు ఎక్కలేమని భావించి బిగ్గరగా శ్రీ దత్తస్వామి సహాయమును అర్థించినారు. శ్రీ దత్తస్వామి వెంటనే శ్రీమతి మాలతి గారి ముందు ప్రత్యక్షమై రైలు ఆపు అని బిగ్గరగా పలికినారు. వెంటనే రైలు అకస్మాత్తుగా ఆగిపోయినది. శ్రీమతి మాలతి గారు వారి కుమారునితో పాటు వారి తండ్రి గారితో సానుకూలముగా రైలులోనికి ప్రవేశించినారు. ఇది చూసిన రైలులోని తోటి ప్రయాణికులు శ్రీమతి మాలతి గారితో ఎవరో ఆపినట్లుగా మీ కొరకే రైలు అకస్మాత్తుగా ఆగిపోయినది అని చెప్పినారు.